ఆరుగురు పతివ్రతలు హీరోయిన్ గుర్తుందా? ఇప్పుడు ఎలా ఉందో చూస్తే మైండ్ బ్లాకే. ఇప్పటి జనరేషన్కు ఈ సినిమా గురించి పెద్దగా తెలియదు. కానీ నైంటీస్ కిడ్స్ను ఈ సినిమా గురించి అడిగితే రాజమౌళి కంటే గొప్పగా కథలు కథలుగా చెప్తారు. అసలు అప్పట్లో ఈ సినిమా చూడటానికి కుర్రకారు పడ్డ పాట్లు అన్నీ ఇన్ని కావు. లిటరల్గా రక్తాలు చిందించేవాళ్ళు. ఇక ఇప్పటి తరానికి ఈ సినిమా ఒక మీమ్ మెటీరియల్ అయిపోయింది. ఈవీవి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు దశాబ్దాల కిందట రిలీజ్ అయింది. ఇక ఈ సినిమా పేరెత్తగానే ముందుగా గుర్తొచ్చేది అమృత. ఆల్రెడీ పెళ్ళై భర్తతో ఉంటూనే మరొక వ్యక్తితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని కట్టుకున్న వాడిని మోసం చేస్తుంది. చివరికి భర్త కాంప్రమైజ్ అయిపోయి ముగ్గురు ఒకే ఇంట్లో ఉంటారు. ఇలాంటి బోల్డ్నెస్ పాత్రలో అమృత ఎనర్జెటిక్గా నటించింది. ఈమె కోసమే సినిమాను రిపీటెడ్గా చూసిన కుర్రకారు ఎందరో ఉన్నారు. అయితే ఈ సినిమా తర్వాత ఈ బ్యూటీ తెలుగులో ఒక్క సినిమా కూడా చేయలేదు. ఇక ఈ బ్యూటీ నిజానికి కన్నడ హీరోయిన్. అక్కడ చివరగా జోడీ నెంబర్ వన్ సినిమాలో నటించింది. ఆ తర్వాత అక్కడ కూడా సినిమాలకు దూరమైంది. కాగా ఈ బ్యూటీ ఇప్పుడెలా ఉందో, ఏం చేస్తుందో అనే ఆచూకీ మాత్రం తెలియడం లేదు. ఇన్సైడ్ రిపోర్ట్స్ ప్రకారం ఈ బ్యూటీ బెంగళూరుకు చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకుని భర్త భర్త పిల్లలతో హ్యాపీ లైఫ్ను లీడ్ చేస్తుందని తెలిసింది.
హాయ్ ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.